METRO UDAYAM News కి స్వాగతం. రేగొండ మండల కేంద్రం అంగన్వాడీ సెంటర్కు చెందిన టీచర్లు పిల్లలు ఘనంగా సన్మానించారు. పండుగ జాతర కార్యక్రమంలో భాగంగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మి కలిసి గడిపల్లి గ్రామ అంగన్వాడీ భవన నిర్మాణానికి అధికారులతో కలిసి శంకుస్థాపన చేశారు. అంగన్వాడీ కేంద్ర భవన నిర్మాణానికి పన్నెండు లక్షల వ్యయంతో పనులకు శంకుస్థాపన గాను రాగా గడిపల్లి అంగన్వాడీ సెంటర్ టీచర్ ఎడల్లి సునీత ఎమ్మెల్యేను శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మండలాలకు చెందిన అధికారులు, కాంగ్రెస్ నాయకులు, స్కూల్ టీచర్లు, పిల్లలు, అంగన్వాడీ టీచర్లు, ప్రజలు తదితరులు ఉన్నారు.
కోటి ఇరవై లక్షల రూపాయలతో అదేవిధంగా ఇక్కడ ఈ మండలంలో సుమారు మూడు వందల ఐదు పనులను ఈ మండలంలో రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ రెండు వేల నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతో కోటి లక్ష తొంభై తొమ్మిది వేల పనులకు ఈరోజు పనుల జాతర రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే రోజు పనులు మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ పనుల జాతరలో అందరూ కూడా సకాలంలో పనులు పూర్తి చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ వర్షాకాలంతో నియోజకవర్గంలోని జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ఇంటి చుట్టూ పరిశుభ్రత పాటించండి. మీ గ్రామాల్లో, మీ వాడలలో, వార్డులలో ఉన్నటువంటి మురికి నీరు ఉండకుండా పరిశుభ్రత పాటించి చుట్టూ మీ ఇంటి చుట్టూ చెత్త ఉండకుండా చూసుకోండి. ఈ దోమలతో మలేరియా, వైరల్ డెంగ్యూ విషజ్వరాలు సోకి చాలామంది మరి హాస్పిటల్ల పాలై మందులకు డబ్బులు లేక ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక నేను ఒకటే కోరుతున్నా, పరిశుభ్రత పాటించినప్పుడు ఏ బీమార్ అనేది ఉండదు. పరిశుభ్రత చాలా ముఖ్యం. మీ ఇంట్లో ఒక మొక్క నాటి చెత్తా చెదారం లేకుండా, నీటి నిల్వ లేకుండా పరిశుభ్రత పాటించవలసిందిగా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఇరవై నెలల తర్వా ఇరవై నెలలు సందర్భంలో మరి గ్రామాల్లో వేసిన రోడ్డు మీద సీసీ వేయకుండా, పంట పొలాల్లో ఏదైతే ఇబ్బంది పడుతున్నటువంటి రైతాంగం గురించి ముల్లెలు మూటలెత్తుకొని పోయే వీలు లేకుండా నాట్ల సమయం ముందునే ఒడ్డు మీద మరి బస్తాలు పరదాలు కప్పుకొని పరదాలు ఎరువులు వేసుకొని నాట్లు వేసుకునేటువంటి దుస్థితి స్వతంత్రం వచ్చిన కానుండి ఉన్నది. ఈరోజు రెండు వేల నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతో చాలా పొలాల పోయే దారులను కూడా మొదలుపెట్టడం జరిగింది. ఈ నియోజకవర్గంలో కూడా ఇంకా అవసరం ఉన్నటువంటి పొలాలకు పోయే దారులు, మరి అదేవిధంగా వ్యవసాయ పనిముట్లు కానీ ఎద్దులు పోవటానికి కానీ మనుషులు పోవటానికి కానీ రహదారి మీ పొలం తలాపు పోయేదాకా మట్టి మొరం పోసి అదేవిధంగా గ్రావెల్ రోడ్లను కూడా వేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది పనుల జాతరలో. కనుక మీరందరూ కూడా రైతాంగం అందరూ కూడా ఏదైతే వెనకటి ఉన్నటువంటి దారులను కూడా సకాలంలో మీరు కనుక ఇస్తే తప్పకుండా పొలాలకు పోయే దారులు కానీ, అదేవిధంగా ఆయకట్టు రోడ్లు కానీ, లింక్ రోడ్లు కానీ, ఒక ఊరు నుంచి ఒక ఊరుకు పోయేటువంటి దారులు కానీ, మండలకు వచ్చేటువంటి రోడ్లను డబుల్ రోడ్లు చేయడం కానీ, హ్యామ్స్లో ఈరోజు ఈ రేగొండ నుంచి గర్మిలపల్లి, గర్మిలపల్లి నుంచి మోరంచపల్లి, అదేవిధంగా లింగాల నుంచి ఒడితలకు కానీ, అదేవిధంగా మనకి ఈ యొక్క జుబిల్ నగర్ నుంచి నర్సాపూర్ కానీ, అదేవిధంగా ఈ యొక్క నేషనల్ హైవే నుంచి మన దమ్మన్నపేట వయా రాయపల్లి, నాగుర్లపల్లి నుంచి లింగాల వరకు కానీ ఇవన్నీ కూడా హ్యామ్స్లో మంజూరు కూడా కావడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో మరి టెండర్లు అతి త్వరలో పిలిపించేసి డబుల్ రోడ్లు, ఫోర్ లైన్ రోడ్లు అయ్యే విధంగా కూడా ఈ ప్రభుత్వం చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. రవాణా సౌకర్యం పెరిగినప్పుడే ఈరోజు చిరు వ్యాపారులు కానీ, రైతాంగం కానీ, పంటలు కానీ పొలాలకు పోయేటువంటి దారులు సక్రమంగా ఉన్నప్పుడే ప్రజలకు మరి ఉపయోగపడుతుందనే విషయాన్ని ప్రజలు కూడా గమనించవలసిందిగా నేను కోరుతున్నాం. అదేవిధంగా రహదారులతో పాటు ఈరోజు మనము పాఠశాలలకు పోయటానికి విద్యను, వైద్యను, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు అట్టడుగున అణగారినటువంటి ప్రజలందరికీ కూడా ఈరోజు ప్రజా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పేద ప్రజలకు చేరువయ్యే విధంగా కూడా ఈ ప్రభుత్వం మరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీని అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకొని ఈరోజు మరి యొక్క మీ యొక్క పనులను కూడా సకాలంలో సరైనటువంటి సమయంలో చేసుకునే విధంగా ఇంజనీరింగ్ శాఖ కానీ, పనులు చేసేటువంటి కాంట్రాక్టర్లు కానీ వాళ్ళందరూ కూడా చొరవ చూపాలి. మహిళా డ్వాక్రా మహిళలు కూడా ఏదైతే పనులు చేయడానికి ముందుకు వచ్చినా కూడా వాళ్ళకు కూడా ఇవ్వటానికి ప్రభుత్వము మరి సిద్ధంగా ఉంది. ప్రైమరీ స్కూల్లో, హై స్కూల్లో, గురుకులాల్లో కూడా మరి ఆడబిడ్డలనే విద్యా కమిటీ చైర్మన్లుగా పెట్టడమే కాకుండా వాళ్లకు అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోయే దిశలో కూడా ఈ ప్రభుత్వం ఉందని తెలియజేస్తూ ఈరోజు పనులు స్టార్ట్ చేసేటి గతంలో ఉన్నటువంటి పనులు కానీ ఇవన్నీ కూడా త్వరితగతిన సకాలంలో పూర్తి చేయవలసిందిగా తెలియజేస్తున్నాం.